కేంద్రంలో ఏం జరగబోతుంది అన్నది కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకుందాం. మెజార్టీ సంస్థలు ఎన్డీఏ వైపు మొగ్గు చూపుతున్నాయి. అంతకు మించి ఉత్కంఠ రేపిన ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఆరా సంస్థ తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రాబోతుందని చెప్తున్నారు. పదమూడు నుంచి పదిహేను ఎంపీ స్థానాలు రాబోతున్నాయని చెప్తున్నారు. కానీ గతంలో ఒక సింగిల్ ఫిగర్ ఇచ్చి యాక్యురేట్గా దాదాపు చెప్పిన కేకే, ఆయన సెఫాలజిస్ట్, ప్రస్తుతం ఆయన కూడా మీతో పాటు లైవ్లో ఉన్నారు. ఆయన మాత్రం ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కదు, పద్నాలుగు స్థానాలు మాత్రమే వస్తాయి, ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచి జనసేన ప్రతిపక్ష హోదా దక్కించుకోబోతోంది, తెలుగుదేశం పార్టీ పోటీ చేసిన నూట నలభై నాలుగులో నూట ముప్పై మూడు దక్కించుకోబోతున్నాయి అంటున్నారు. మీకేమనిపిస్తుంది సార్ మొత్తం ఎగ్జిట్ పోల్స్ చూస్తున్నప్పుడు?
అంటే బేసిక్గా ఆరామస్తాన్ చెప్పింది ఈ చర్చలో నలుగుతుంది ఒకటి. ఒక ఆరామస్తాన్ మాత్రమే కాదు, మీరు ఆత్మసాక్షి ఐదారు తీసుకుంటే కూడా, ఇందాక కూడా నేను ఈయన వేరే ఆయనది కూడా చూస్తున్నా, Bengaluru నుంచి కూడా Partha Das, అందరూ కూడా తొంభై నాలుగు తొంభై ఏడు ప్రాంతంలో ఉంటాయని ఒక జనరల్ ఇంప్రెషన్ ఉంది.
Sir sir sir
తొంభై నాలుగు అంటే మ్యాజిక్ ఫిగర్ అని కాదు, టైట్ కంటెస్ట్ కాబట్టి. ఇప్పుడు మీరు చూడండి సతీష్, మేము చర్చలో నేను చాలాసార్లు చెప్పా, నూట యాభై ఉన్న ఒక పార్టీ తొంభైకి రావడం అంటే అరవై స్థానాలు కోల్పోవటం.
sir
కరెక్ట్.
చాలాసార్లు మాకు నూట యాభై వస్తాయంటే ఎగతాళి, లేకపోతే ఎవరైనా సరే చంద్రబాబు కావచ్చు, మీరు కావచ్చు, Jagan కావచ్చు, ఉన్నవి నూట యాభై మాకు అన్ని వస్తాయని చెప్పారు,
sir
అవును.
అందులో అరవై పోతున్నాయి. ఇట్సే మీరు నేను తనెవరు ప్రశాంత్ కిషోర్ మాటలను చాలామంది మీరు సరిగ్గా అర్థం చేసుకోండి. మీకు ఆ రోజు నేను చెప్పా, Jagan going to suffer big loss big loss big loss అన్నాడు.
sir
కానీ ప్రశాంత్ కిషోర్ ఎక్కడ ఒక్క
going to be lose అనలేదు.
లూజ్ అన్న
చోట ఒక్క చోట మటుకు యాభై స్థానాలు అన్నాడు, కానీ ఎక్కువ చోట్ల he is going to lose big lose big lose big అన్నాడు. డెఫినెట్లీ అరవై స్థానాలు పోతే పోయినట్టే కదా అనొచ్చు.
అరవై అంటే బిగ్ లాస్.
అవును,
బట్ అల్టిమేట్గా పవర్ పాయింట్ ఒకటి. సరే, నేను ఇందాక చూసా కేకే సర్వే ఆయన చెప్పారు కూడా, ఓకే ఆయన కాన్ఫిడెన్స్ ఆయనకు ఉండొచ్చు, కానీ అసలు అందులో ఉన్న వైరుధ్యం ఎక్కడుందంటే మిత్రపక్షంగా అధికారంలోకి వచ్చిన జనసేన ప్రతిపక్షం అవుతుంది అని చెప్పడం నుంచే మొదలవుతుంది. ఇలాంటి ఘటన ఇదివరకు తమిళనాడులో కూడా జరిగింది, ఉదాహరణకు విజయ్
ఇక్కడ తెలంగాణలో కూడా ఎంఐఎం
అవును,
తెలంగాణలో కూడా
అయింది కదా,
ఇక్కడ ఎంఐఎం ప్రతిపక్ష హోదా
జరిగింది.
ఎంఐఎం
అందుకని అసలు బ బయలుదేరింది అధికారంలోకి వస్తామని దాదాపు ఉప ముఖ్యమంత్రి కేంద్ర మంత్రి అన్న ఆయన ప్రతిపక్ష నాయకుడు అవుతాడని చెప్పడం అంటే ఇక్కడ వైసీపీ ఇంత దెబ్బతింటుందని చెప్పడం మీద ఫోకస్ ఉన్నంతగా అసలు ఫిగర్స్ వీటి మీద ఉందా అనేది ఒక పెద్ద ప్రశ్న.
దక్కించుకుంది.
ఖచ్చితంగా జనసేన కంటే వైసీపీకి తక్కువ వస్తాయని అని చెప్పింది. ఇరవై ఒకటి
ఫోర్టీన్, ఓన్లీ ఫోర్టీన్.
పద్నాలుగు.
పద్దా ఇరవై ఒకటికి ఇరవై ఒకటి జనసేనకు వస్తాయని, దీంతో అయితే తెలుగు వాళ్ళు ఎవరు ఏకీభవిస్తారని నేను
అవును సార్.
మీరు వైసీపీకి ఫోర్టీన్ అనేది అంత ఏకీభవిస్తారా కనీసం
అనుకోను. ఓకే, ఆయన అంటున్నాడు చాలామంది సున్నా కూడా తెచ్చుకున్నారు కదా అనొచ్చు, దానికేమి నేను ఆయన తెచ్చుకునే సర్వే అదంటే నేను కాదనను, కానీ అనొచ్చు అనే హక్కు ఆయనకు ఉందని.
ఓకే, రైట్,
రెండోది మీరు అన్నట్టుగా ఆయన సారీ నేను దాన్ని తప్పైతే ఒప్పుకుంటాను, తలకిందులు అయితే అన్నారు కదా,
అంటున్నారు.
అవునవును, కేకే గారు.
దాదాపుగా అది తలకిందులయ్యే అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకంటే మరీ పద్నాలుగే వస్తాయి, నాలుగే వస్తాయని ఎవరు నమ్మరు. చంద్రబాబు గారికి ఇరవై మూడు ఉన్నవి అంత నూట పదమూడు ఎన్నో అవుతున్నప్పుడు నూట యాభై ఆయనకు పదో వంతుకు తగ్గిపోతుందంటే మన మన ఎలక్ట్రల్ డెమోక్రసీలో పెద్దగా జరగ జరిగిందా జరగలేదా?
నూట ముప్పై మూడు
ఓకే,
జరిగింది. బీజేపీ రెండు స్థానాలకు పడిపోలేదా? పడిపోయింది.
అవును.
ఎందుకు పడిపోయింది?
నైంటీ ఫోర్లో కూడా కాంగ్రెస్కి ఇరవై ఆరు వచ్చాయి కదా సార్.
ఈ ఇందిరాగాంధీ హత్య ఘోరం జరిగినప్పుడు ఆ నేపథ్యంలో
ఆ వేవ్ వచ్చింది, అది ఇప్పుడు
అవును
ఆ వేవ్లో జరిగింది.
ఆ వాతావరణం లేదు కదా,
సో నేను నేను ఒకటైతే చెప్పగలుగుతానండి, ఈ సెఫాలజిస్టులు వీళ్ళు నేను దాదాపు అరవై ఏడు నుంచి అంటే విద్యార్థి దశ నుంచి చూస్తున్నాను.
సార్.
మనం జనరల్ ట్రెండ్స్ చెప్పగలుగుతారు కానీ వేవ్స్ అనేవి మటుకు అది ప్రజలే సృష్టిస్తారండి. అవి గతసారి కూడా ఇప్పుడు ఆరామస్తాన్ అంటున్నారు మీరు, ఆరామస్తాన్ కూడా నూట యాభై వస్తాయని చెప్పలేదు.
చెప్పలేదు చెప్పలేదు.
ఏ ఒక్క సెఫాలజిస్ట్ కూడా జగన్కు నూట యాభై వస్తాయని చెప్పలేదు.
వన్ ట్వంటీ వన్ థర్టీ వరకే పరిమితమైంది.
తెలుగుదేశం పార్టీకి నలభై ఏడు స్థానాలు వస్తాయని చెప్పాడు ఆరామస్తాన్.
కరెక్ట్.
కానీ ఎన్ని వచ్చాయి? సగం వచ్చాయి, ఇరవై
ఇరవై మూడు వచ్చాయి, సగం వచ్చాయి.
ఇరవై మూడే ఇరవై మూడే
మూడు వచ్చాయి, అందులో సగం వచ్చాయి.
అవును.
కాబట్టి psephology and psephologist got their own limitation.
Okay,
Okay మిత్రుడు వే వేణుగోపాల్
కేకే
రైట్, కేకే కేకే గారు
కేకే కేకే ఆయన ప్రయత్నం ఆయన చేశారు. ఓకే, let we కొంచెం ధైర్యంగా చేశాడు, ధైర్యంగా నిలబడి మాట్లాడుతున్నాడు.
చూడాలి. సింగిల్ ఫిగర్ పెట్టి ఒక సంచలనమైన రిజల్ట్ అయితే
రైట్, బాధ్యత కూడా
అయితే ఒక మాట చెప్తాను,
ఇచ్చారు.
వహిస్తామంటున్నాడు, బాధ్యత కూడా వహిస్తామంటున్నారు.
ఒకందుకు ఆయన మెచ్చుకోవచ్చు, ఒకందుకు ఆయన మెచ్చుకోవాలి. ఏమంటే ఇప్పుడున్న వాతావరణంలో కూటమి చాలా వీరోచితంగా, చాలా తీవ్రాతి తీవ్రంగా భీషణ సమరం చేసినప్పుడు దీన్ని ప్రతిబింబించే ఒక సెఫాలజిస్ట్ వాళ్ళకి అవసరం.
ఓకే
పర్ఫెక్ట్గా కేకే ఇచ్చారు.
ఓకే
ఆ పాత్ర కేకే నిర్వహించారు.
అయితే
ఓకే.
అది నిజమైందా లేదా తర్వాత మనం పూర్తి ఫలితాలు వచ్చాక చూడొచ్చు.
రవి గారు, ఆరా మస్తాన్దే ఆరా మస్తాన్ సర్వేలో తెలంగాణకు సంబంధించి కూడా కీలక అంశం ఉంది.
ఎస్,
ఏంటంటే ఆయన ఎనిమిది క్లియర్గా బీజేపీకి వస్తున్నాయి, మహబూబ్ నగర్ ఒకటి, అది కూడా ఛాన్స్ ఉంది, అంటే తొమ్మిది, బీజేపీ తొమ్మిది, ఎంఐఎం ఒకటి పది, మిగిలిన ఏడు కాంగ్రెస్ అని చెప్తున్నారు.
అవును అవును.
బీఆర్ఎస్కి రాదు మెదక్ అని కూడా తెలిసి చెప్పారు.
నేను అంటే పార్థదాస్ కొంచెం ఉన్నంతలో దగ్గరగా ఇస్తున్నాడు.
అంటే బి
దాని ప్రకారం చూస్తే మటుకు ఫైవ్ టు సెవెన్ బీజేపీకి ఇస్తున్నారు, బీఆర్ఎస్కి ఎవరు ఇవ్వటం లేదు.
బి
That much లేదు, సున్నా అంటున్నారు.
zero are one అంటున్నారు చాలా వరకు.
ఇప్పుడు ఈయన ఇందాక చెప్పి దాదాపు స్థానాలు అరా సున్నా అన్నాడు, పార్థదాస్ సున్నా అన్నాడు, అది వరకు కూడా కొంత సున్నా అన్నారు.
అదే ఆరా మస్తాన్ సున్నా చెప్పారు,
సున్నాకు ఒకటికి కూడా పెద్ద తేడా ఏం లేదనుకోండి.
పెద్ద తేడా లేదు, అంతే
కానీ చేంజ్ మారుతుంది, ఒక చేంజ్ వస్తూ ఉంది పొలిటికల్ టోపోగ్రఫీలో అనే ఒక విషయం అయితే మనకు అర్థమవుతుంది. మోరార్లెస్ ఇప్పుడు ఇంకోటి కూడా మీరు చూడండి, మస్తాన్ చెప్పిన దాంట్లో నేను మీతో కూడా చెప్పాను సతీష్ మొన్నటి, మంత్రులు చాలామంది ఓడిపోతున్నారు,
సార్. అవును.
ఓడిపోతున్నారని చెప్పారు.
ప్రముఖులు చాలామంది ఓడిపోతున్నారు. Not that there is ఒక వ్యతిరేకత లేదని కాదు, కానీ మనం ఇక్కడ ప్రణయ్ రాయ్ చెప్పిన ఒక కీలక అంశం గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల రెండు తర్వాత దేశంలో యాంటీ ఇంకంబెన్సీ అనేది కీ ఫ్యాక్టర్గా లేదు.
ఓకే,
ఫిఫ్టీ ఫిఫ్టీ, అంతకుముందు ఎనభై ఒక్క శాతం ఉంది, డెబ్బై ఏడు శాతం ఉంది. అంతకుముందు ఎనభై ఒక్క శాతం ప్రో ఇంకంబెన్సీ, యాంటీ ఇంకంబెన్సీ ఉన్నాయి. ఇప్పుడేంటి, నచ్చితే మంచోడు కళ్యాణ్ అంటే కళ్యాణ్ చేయటము, కాదు సతీష్ అంటే ఇట్లా తప్ప ఇంకోటి తలకిందులు అవ్వట్లేదని.
వేసేస్తారు, లేదంటే లేదు.
Sir.
Okay,
so I think జరగవచ్చు. ఆరమస్తాన్ చెప్పింది వాస్తవానికి కొంచెం దగ్గరగా ఉందని అనుకుంటున్నాను.
అంటే బీజేపీకి ఒక సీట్ ఎక్కువ రావడం అనేది అవకాశం ఉందా అని
మస్తాన్ చెప్పినప్పుడు ఆ మాత్రం రావడంలో పెద్ద కళ్యాణ్ అర్థం చేసుకోవచ్చు దాన్ని.
అవకాశం ఉంది. Okay,
Right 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 We understood sir.
You see, let me see. ఎందుకంటే నేను మీకు ఒక సరదాగా ఒక విషయం చెప్తా.
Okay.
ఒక డిబేట్లో మీకు సంబంధించిన వాళ్ళే నేను మస్తాన్ చేసినప్పుడు మస్తాన్ రెండు పాయింట్లు మీరు చెప్పట్లేదు, బీజేపీతో పెట్టుకోవడం వల్ల ఎన్డీఏకు మైనార్టీ ఓట్లు పోతాయని ఒక బలమైన అభిప్రాయం మొదట వ్యక్తమైంది, మీరు చెప్పే దాంట్లో అది అస్సలు రిఫ్లెక్ట్ కావడం లేదని ఒకటికి రెండు సార్లు అడిగేసరికి రవి గారు నేను బీజేపీని ఏదో ఒక మాట అంటే కానీ వదిలిపెట్టేటట్టుగా లేడు అన్నాడు ఆయన.
Okay. Right.
Okay,
so సరదాగా
అయితే అలానే బీజేపీ కూడా ఆయన బిగ్ ఫిగర్స్ ఏమి ఇవ్వలేదు. ఒక రెండు ఎంపీ స్థానాలు ఒక రెండు ఎంపీ స్థానాలు కంఫర్ట్గా గెలుస్తారనే చెప్తున్నారు మస్తాన్
ఇవ్వలేదు, ఇవ్వడానికి ఏముంది ఇప్పుడు ఉన్నదే ఒక్కటి అయితే ఉంది. మీరు ఆంధ్రప్రదేశ్ లోక్సభ స్థా స్థానాల్లో తేడా మీరు చెప్తున్నారు కదా,
అవును,
సార్.
అది మొదటిసారి ఒరిస్సాలో ఉన్న ఒక ఫినామినా ఏపీలో కూడా కనబడుతుంది.
కరెక్ట్
రాజశేఖర రెడ్డి గెలిచినప్పుడు కూడా parliament score was more than assembly pass మార్కులతో పాస్ అయ్యాను అన్నాడు.
కరెక్ట్ కరెక్ట్
ఓకే,
అసెంబ్లీ డిస్టింగ్ పార్లమెంటుకు డిస్టింక్షన్,
లోక్సభ ఎక్కువ వచ్చాయి. కరెక్ట్,
అవును
మన్మోహన్ ఈయన వల్లే ప్రధానమంత్రి అయ్యారు.
అవును,
అవును సార్.
కాబట్టి తెలుగు వాళ్ళలో కూడా ఈ తేడా వస్తుండొచ్చు.
రైట్.
రైట్.
రవి గారు ప్రస్తుతం లైవ్లో జాయిన్ అవుతున్నారు
ఇప్పుడు ఇది మీరు బీఆర్ఎస్ కూడా వర్తిస్తారు. ముప్పై తొమ్మిది నలభై స్థానాలు ఉన్న బీఆర్ఎస్కు
ఇప్పుడు all one
sir.
వాళ్ళు అసలు రాకుండా పోయింది ఒకటి వస్తుందంటే
one not none one not none అదే
అవును,
ప్రజలు ఆ తేడా చూస్తున్నారు అందరూ.
కరెక్ట్ కరెక్ట్.
ఎస్ సార్. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు ఆ ఆత్మసాక్షి గ్రూప్ నుంచి సంస్థ మూర్తి గారు.
మూర్తి గారు,
మూర్తి గారు నమస్తే సార్.
మూర్తి గారు.
నమస్కారం సతీష్ గారు, చెప్పండి.
నమస్తే మూర్తి గారు. మూర్తి గారు, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఎనిమిది నుంచి నూట పదహారు రావచ్చు అన్నారు. అలాగే ఆరా సంస్థ కూడా నైంటీ ఫోర్ నుంచి వన్ నాట్ ఫోర్ అన్నారు.
అవును
దాదాపు కొంత టెంటేటివ్గా అటు ఇటుగా ఫిగర్ ఇచ్చిన వాతావరణం. మీరు చెప్పే ఫ్యాక్టర్స్ ఏంటి సార్? ఏ ఫ్యాక్టర్స్ బలంగా పనిచేశాయి? మీరు తీసుకున్న శాంపిల్ సైజ్ ఎంత?
సార్.
మూర్తి గారు అయితే మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు, మీతో పాటు ఉన్నారు కేకే గారు. ఆయన మాత్రం వైసీపీకి కేవలం పద్నాలుగు వస్తాయని చెప్తున్నారు.
ప్రతిపక్ష హోదా కూడా దక్కదంటున్నారు వైసీపీకి.
మ్మ్. అయితే ఒకటి సార్, ఎలక్షన్ క్యాంపెయిన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ కూటమి అనేది ఎప్పుడు కూడా నెగిటివ్ క్యాంపెయినింగ్ లో వెళ్ళింది కాబట్టి పాజిటివ్ క్యాంపెయిన్ లో వెళ్ళలేదు. టఫ్ గోల్స్ చాలా చేశారు. రెండు, ఈ రోజు డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే రాయలసీమ, ఉత్తరాంధ్ర ఈ రెండు రీజన్స్ కూడా వైసీపీకి అండగా నిలబడడం వల్ల ఈ విజయం చేకూరుతోంది వైసీపీకి. మూడో రెండో థర్డ్ పాయింట్, ఎలియన్స్ ఎప్పుడైతే బీజేపీ ఎలియన్స్ లో టీడీపీ వెళ్ళిందో సుమారు ఒక పన్నెండు పదమూడు సీట్లు టీడీపీ కోల్పోయే పరిస్థితిలో ఉంది. దానివల్ల టీడీపీకి లాస్ కనబడుతోంది. తర్వాత ఓటింగ్ ప్యాటర్న్ చూసినప్పుడు మనం మూడు నెలల క్రితం నుంచి కూడా ఆర్ సర్వే రిలీజ్ చేసాం. ఆర్ సర్వేలో కూడా ఒకటే చెప్తున్నాం, women voting fifty three percent వైసీపీకి ఉంది, టీడీపీకి ఓన్లీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంది. మేల్ ఓటింగ్ లో టూ పర్సెంట్ ఎక్స్ట్రా టీడీపీకి ఉంది. అలాగే రూరల్ ఓటింగ్ వచ్చేటప్పటికి సెవెన్ పర్సెంట్ డిఫరెన్స్ కనబడుతుంది.